ఫార్ములా ఈ కార్ రేసింగ్ అంశంపై అసెంబ్లీ అట్టుడికింది. ఉభయ సభల్లో చర్చకు బీఆర్ఎస్ సభ్యులు డిమాండ్ చేస్తూ నిరసనలకు దిగడం తీవ్ర గందరగోళానికి దారితీసింది. భూభారతి బిల్లుపై చర్చ జరగనివ్వకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభాపతి పోడియం వద్ద పేపర్లు చింపి నినాదాలు చేయడం మరింత ఉద్రిక్తతకు దారితీసింది. రంగంలోకి దిగిన మార్షల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను నిలువరించారు. సభాపతి ఆందోళన చేస్తున్న సభ్యులతో చర్చించినా లాభం లేకుండా పోయింది. ఏసీబీ పరిధిలో అంశాన్ని సభలో చర్చించడమేంటని మంత్రులు, అధికారపక్ష ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తీరును తప్పుబట్టారు.
సమాధానం చెప్పేందుకు కేటీఆర్ సిద్ధమని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. ఫార్ములా ఈ రేసుతో హైదరాబాద్ కు మరింత గుర్తింపు తెచ్చేందుకు కేటీఆర్ కృషి చేశారంటూ హరీష్ రావు పేర్కొన్నారు.
నేనేమంటున్నా అంటే, ఒకవేళ మేము తప్పు చేసినామంటున్నారు కదా, ఏం తప్పు చేసినామో ఈ సభలో చర్చ చేయడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పండి. మేము తప్పు చేయలేదు, మేము ఈ రాష్ట్రం కోసం చేసినామని మా నాయకుడు కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కూడా విషయాలు ప్రజల ముందు పెడదామని అంటున్నాం. మేము ప్రభుత్వాన్ని కోరేది మా మాకు స్పష్టమైన హామీ ఇస్తే మేము సహకరిస్తాం. ఇవాళ ఈ బిల్ తర్వాత చర్చ పెడతారా, ఈ బిల్లు ముందు చర్చ పెడతారా? ప్రభుత్వం తరఫున రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారు, వారు లేచి సార్ ఒక్క మంత్రి కూడా సభలో లేడు సార్. మీరు చూడండి, శాసనసభ అంటే ఎంత గౌరవం ఉందో ఒక్క మంత్రి కూడా సభలో లేడు sir. I don't want to going to that. మేము అనేది ఒక్కటే, ఈ కార్ రేసింగ్ విషయంలో ఈ అసెంబ్లీ నడిచేటప్పుడు ఒక ఎమ్మెల్యే గారి మీద అక్రమ కేసు పెట్టిండ్రు. దయచేసి దయచేసి మీ ద్వారా కోరేది, ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మీరు పెట్టింది అక్రమ కేసు కాకపోతే వెంటనే ఈ సభలో ఈ కార్ రేసింగ్ అంశం మీద చర్చ జరపాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. సభ్యుడికి, ఎందుకంటే సార్ ఒక కేసు పెట్టేటప్పుడు, అసెంబ్లీ నడిచేటప్పుడు ఒక సభ్యుడి మీద అక్రమ కేసు పెట్టినప్పుడు ఆ సభ్యుడికి చెప్పుకునే అవకాశం ఇవ్వాలి కదా సార్. అది తప్ప ఒప్ప కేటీఆర్ గారికి మీరు అవకాశం ఇస్తే వారు మాట్లాడితే మీకు, ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఇది ముమ్మాటికి అక్రమ కేసు.
ఫార్ములా ఈ రేస్ కేసు ఒక వ్యక్తికి సంబంధించిన అంశమని, బిల్లు అనేది రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశమని స్పీకర్ గడ్డం ప్రసాద్ హరీష్ రావుకు నచ్చజెప్పారు. అయినా చర్చ చేపట్టాల్సిందేనంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళన కొనసాగించారు. ఫార్ములా ఈ రేసుపై అసెంబ్లీలో చర్చించేందుకు ప్రభుత్వానికి భయమెందుకని నిలదీశారు. స్పీకర్ పార్టీ నేతగా వ్యవహరించొద్దంటూ నినాదాలు చేశారు. ఈ క్రమంలో భూభారతి బిల్లుపై రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చర్చ ప్రారంభించగా అప్పటికే నినాదాలు చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంత్రికి అడ్డుపడ్డారు. స్పీకర్ పోడియం వైపు దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. వారిని మార్షల్స్ అడ్డుకున్నారు. ఈ క్రమంలో పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పేపర్లు చింపివేసి సభాపతి స్థానం వైపు విసిరారు. ఈ దశలో తీవ్ర గందరగోళం నెలకొనగా స్పీకర్ సభను పదిహేను నిమిషాలు వాయిదా వేశారు. ఒక వ్యక్తికి సంబంధించిన అంశంపై బీఆర్ఎస్ నేతలు అసెంబ్లీలో రచ్చ చేయడం సరికాదని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు.
ధరణితో నష్టపోయి ఇబ్బందులు పడుతున్న సామాన్య ప్రజలకి ఒక వరముల ఇందిరమ్మ రాజ్యంలో ఈ భూభారతి బిల్లుని ప్రవేశపెడుతుంటే ఒక దొర కోసం, ఒక దొర మీద వారు చేసిన తప్పులని విచారించే దాంట్లో భాగంగా కేసులు పెడితే ఆ కేసుల గురించి ఇక్కడ చర్చించాలని పట్టుబట్టడం చాలా దురదృష్టకరం అధ్యక్ష, దురదృష్టకరం అధ్యక్ష. అదేమన్నా జాతీయాన్ని దేశానికి సంబంధించిన అంశమా, రాష్ట్రానికి సంబంధించిన అంశమా, చివరికి ఒక నియోజకవర్గానికి సంబంధించిన అంశమా? ఈ సభలో చర్చించాల్సినంత అవసరం ఉందా అని మీ ద్వారా ఆ సభ్యులను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష.
సభలో తీవ్ర గందరగోళం నేపథ్యంలో మంత్రి శ్రీధర్ బాబు, సభాపతి గడ్డం ప్రసాద్ బీఆర్ఎస్ సభ్యులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. భూభారతిపై చర్చకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్ రేసింగ్ కేసు అంశంపై చర్చకు సంబంధించి సభానాయకుడైన సీఎంతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని సభాపతి తెలిపారు. అనంతరం సభ తిరిగి ప్రారంభమైన సభలో బీఆర్ఎస్ సభ్యులు ఆందోళన కొనసాగించారు. వెల్లోకి దూసుకెళ్లిన హరీష్ రావు, బీఆర్ఎస్ సభ్యులు స్పీకర్ పోడియం ముందు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ సభ్యులు చర్చను అడ్డుకోవడంపై మంత్రి శ్రీధర్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. కీలకమైన బిల్లుపై చర్చ జరుగుతూ ఉంటే సూచనలివ్వాల్సింది పోయి అడ్డుకోవటమేంటని నిలదీశారు. ధరణిలో లోపాలను బయటపెడితే ఇబ్బందులు ఎదురవుతాయని బీఆర్ఎస్ సభ్యులు కుట్రపూరితంగా సభను అడ్డుకుంటున్నారని సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆరోపించారు.
మా ప్రభుత్వం భూభారతి సంబంధించిన రెవెన్యూ చట్టాన్ని తీసుకొస్తున్న సందర్భంలో మంచి సూచనలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మేము వినియోగించము. ప్రజలకు సంబంధించిన సంక్షేమం మాకు అవసరం లేదు అనే ప్రవృత్తిలో వారు నడుస్తా ఉన్న తరుణంలో వారిని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా, బీఆర్ఎస్ సంబంధించి మీరు బీఎస్సీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ పిలిచినప్పుడు మీరు తొమ్మిది అంశాలు మీ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష. మీరు చర్చ జరగాలని చెప్పారు. ఈ విషయం మాట్లాడిన అధ్యక్ష.
వాళ్ళకి ఏదైనా బాధ ఉంటే వాళ్ళు ఒకవేళ మీద వాళ్ళ పైన కేసు పెడితే, కేసు నీ ఒక్కడి మీద పెట్టారా? ఈ దేశంలో నీ ఒక్కడి మీద అండి కేసు పెట్టింది? కేసులు అనేక మంది మీద పెడుతున్నారు కదా. రాహుల్ గాంధీ గారి మీద పెట్టారు, అందరి మీద పెట్టారు, ఆ రేవంత్ గారి మీద పెట్టారు, మా స్థాయిలో మా మీద పెట్టారు. మేము ఎప్పుడు ఇట్లా చేయలేదే. మీ మీద కేసు ఉంటే మీ నా నాన్నగారు నిరాహార దీక్ష చేశారు కదా, అక్కడ నిరాహార దీక్ష చేయరాదండి గాంధీ బొమ్మ దగ్గర. సానుభూతి అన్న వస్తుంది. పది రోజులు చేయండి, వారం చేయండి, మీకు చేతనైన రోజులు చేయండి, నా మీద అన్యాయం పెట్టారని చేయండి. ఇక్కడ మా మా గొంతును నొక్కే హక్కు మీకెవరిచ్చారు? మీ మీద కేసు పెడితే మమ్మల్ని అందరినీ మాట్లాడనీకుండా చేసే హక్కు మీకెవరిచ్చారు?
ఈ కార్ రేసింగ్ కేసు అంశంపై చర్చకు బీఆర్ఎస్ సభ్యులు ఎంతగా సభలో నిరసనలు చేసినా భూభారతి అంశంపైనే చర్చ కొనసాగడంతో శాసనసభ నుంచి బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్ చేశారు.